మీ సన్నిధానంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల ధ్యానములో మీరే మాతో ఉండి బలపరిచి నడిపించమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. అందరూ చెబుదాం ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, రేపటి రోజున అనగా 13వ తేదీ 4వ నెల 2025వ సంవత్సరమున క్రైస్తవ లోకానికి ఒక మహత్తరమైన ప్రత్యేకమైనటువంటి రోజుగా మట్టలాదివారముగా, the palm Sunday, మట్టలాదివారముగా క్రైస్తవ లోకమంతా కూడా జయధ్వనులు, సునాదాలు, సువార్తలు, అలాగే పిల్లల ద్వారా చక్కని స్తుతినాదాలు చేస్తూ పల్లెటూళ్ళలో లేదా ఊళ్ళలో మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆకారమును ధరించుకొని మరి కొంత ఆర్సిఎం రోమన్ క్యాథలిక్ సంఘము వారు మరికొంత ప్రత్యేకంగా ఈ మట్టలాదివార కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది మనం గమనించగలుగుతూ ఉంటాం. చాలామంది సంఘాలలో కేవలము మట్టలాదివారము మాత్రమే జ్ఞాపకం చేసుకుంటారు. యేసు ప్రభు యెరూషలేమునకు వచ్చి ఆయన ఊరేగిస్తున్న సందర్భాన్ని మాత్రమే జ్ఞాపకం చేసుకుంటారు. కానీ అసలు మట్టలాదివారానికి ముందు ఏం జరిగింది, మట్టలాదివారానికి ముందు యేసు ప్రభు ఎక్కడ ఉన్నారు, మట్టలాదివారమును సందర్భంగా ఆ యెరూషలేము మనుషులు కానీ యెరూషలేము పెద్దలు ప్రజలు కానీ ఎలాంటి ప్రభావానికి లేదా ఎలాంటి పరిస్థితులకు వారు త్రోవ చేసుకున్నారు లేదా చోటు చేసుకున్నారు అనే విషయాన్ని సర్వసాధారణంగా క్రైస్తవ లోకం లేదా సంఘాలలో కానీ ఈ ప్రస్తావన ఎక్కడ కూడా దయచేసి గమనించరు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఈరోజు కూడా ఏదో ఒక ధ్యానం చేసుకుని రేపు మట్టలాదివారం అని అంటారే కానీ, అయితే ఈ రాత్రి ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా గమనించాలి. మట్టలాదివారానికి ముందు రోజు అసలు ఏం జరిగింది, మట్టలాదివారానికి ముందు రోజు ఏ కారణమయ్యింది, మట్టలాదివారానికి ముందు రోజు యేసు ప్రభు జీవితంలో ఎలాంటి పరిస్థితులు కలిగాయి, ఇవి ఈ రాత్రి కొన్ని నిమిషాలు మనము ఆలోచన చేద్దాం. గడిచిన సంవత్సరం 2024వ సంవత్సరము ప్రియమైనటువంటి వారులారా, పోయిన సంవత్సరం మార్చి నెల బహుశా 23వ తేదీ అనుకుంటా, ఆ రోజు 24వ సంవత్సరంలో మట్టలాదివారం మనం జరుపుకున్నాం. అయితే పోయిన సంవత్సరం ఇదే సందర్భాన్ని అంశంగా ధ్యానం చేయడమైనది. ఏమిటి అనంటే మట్టలాదివారానికి ముందు ఏమి జరిగింది అని. అయితే గడిచిన సంవత్సరమున ధ్యానం చేసుకున్నటువంటి భాగములో కేవలం మత్తయి, మార్కు, లూకా సువార్తలు మాత్రమే మనం ధ్యానం చేసుకున్నాం. ఆ మూడు సువార్తలలో ఏం ప్రస్తావన జరిగింది, ఆ మూడు సువార్తలలో ఎలాంటి పరిస్థితులు మట్టలాదివారానికి ముందు కలిగాయి, జరిగాయి అనే విషయాలు ఆ మూడు సువార్తలలో మాత్రమే మనం విన్నాం. అయితే ఈ రాత్రి మాత్రం ప్రియమైన వార్లరా, యోహాను సువార్తలో మట్టలాదివారానికి ముందు అసలు ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితులు కలిగాయి, ఎలాంటి ఆలోచనల ప్రభావాలు కలిగాయి అనే విషయాన్ని ఈ రాత్రి కొంత మనం ఆలోచన చేద్దాం. రండి, యోహాను సువార్త 12వ అధ్యాయంలోనికి వెళితే ఆ యొక్క సందర్భాలను మనము చాలా ప్రత్యేకంగా మనము ఈ రాత్రి ధ్యానం చేసుకుంటాము. యోహాను సువార్త 12వ అధ్యాయం ప్రారంభ వచనాన్ని చదివితే ఈ విధంగా మనము గమనించగలుగుతూ ఉంటాం. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. పస్కా పండుగకు ముందు 6 దినములు ముందుగా ఆయన బేతనియాకు వచ్చెను. అనగా మీరు మత్తయి, మార్కు, లూకా సువార్తలు గనుక చదివితే ఆయన బేతనియా, బేత్పేగే అనే గ్రామములకు సమీపంగా ఉన్నారు అనే విషయాన్ని మనం గమనించగలుగుతూ ఉంటాం. అయితే ఈ రాత్రి కొంచెం మీరు మనసు పెట్టి వాక్యాన్ని వినవలసిన అవసరత ఉంది ప్రియమైన వార్లరా. గమనించండి, పస్కా పండుగకు ముందు 6 దినములు ముందుగా ఆయన బేతనియ లాజరు ఉన్న ఊరికి వచ్చినట్లుగా వాక్యాన్ని మనం చదువుతున్నాం. పస్కా పండుగకు ముందు 6 రోజులుగా ఏమిటి, అసలు పస్కా పండుగ ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణమైనటువంటి మంచి శుక్రవారము రోజునే పస్కా పండుగ అని బైబిల్ గ్రంథం వివరించబడుతూ ఉంది. ఎలాగునది రాగలిగింది అని ఆలోచన చేస్తే, ఇశ్రాయేలీలైనటువంటి వారు ఐగుప్తులో నుండి బయటకు వచ్చే రోజు ఏదైతే ఉందో అది పులియని రొట్టెల పండుగగా వారు బయటకు వచ్చిన రోజున తండ్రి అయిన దేవుడు వారికి చెప్పినటువంటి సందర్భం ఏమిటి అని అంటే, ఇదిగో ఐగుప్తులోనికి నేను మరి మరణ శాసనం అనేది ఒకటి నేను పంపించబోవచ్చు ఉన్నాను గనుక ఏ గుమ్మం అయితే గొర్రె పిల్ల రక్తము అడ్డు కమ్మికి, గుమ్మము అడ్డు కమ్మికి, గుమ్మము నిలువు కమ్మికి, ఏ గుమ్మానికైతే ఆ గొర్రె పిల్ల రక్తం అడ్డు కమ్మికి నిలువు కమ్మికి ఉంటుందో ఆ మరణ దూత ఆ ఇంటి నుండి దాటి వెళ్ళిపోతుంది అని ప్రభు సెలవిచ్చారు. ఆ తండ్రి అయిన దేవుడు అలాగున ఇశ్రాయేలీలకు చెబితే, ఇశ్రాయేలీలకు చెప్పినటువంటి ప్రకారంగా వారు ఆ గొర్రెపిల్ల రక్తాన్ని గుమ్మముల అడ్డు కమ్మికి నిలువు కమ్మికి పూయటము ద్వారా ఆ దినాన మరణ శాసనం వారి నుండి, ఆ మరణ దూత వారి నుండి దాటిపోగా ఇశ్రాయేలీలైన వారు అది మొదలుకొని ఐగుప్తును దాటి బయటకు వచ్చిన సందర్భాన్ని మనం బైబిల్ గ్రంథంలో చాలా క్లియర్గా గమనించగలుగుతూ ఉంటాం. అదే విధంగా ప్రియమైన వారులారా, అదే పస్కా పండుగ రోజున యేసు క్రీస్తు ప్రభువుని అడ్డు కమ్మికి నిలువు కమ్మికి ఆయనను సిలువ వేసిన సందర్భం మంచి శుక్రవారం రోజున ఆ విషయాలు మనము మరి ధ్యానమును చేసుకుంటూ ఉంటాం. అయితే ఆ దినమునకు ముందు 6 దినములు ముందుగా ఆయన బేతని బేత్పేగకు వచ్చినట్లుగా వాక్యాన్ని మనం అక్కడ చదువుతూ ఉన్నాం. వినండి ప్రియమైనటువంటి వారులరా, ఈరోజు ఈ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, యేసుక్రీస్తు ప్రభువు 6 దినములలోగా లేదా 6 దినముల తరువాత మనము యెరూషలేమునకు వెళ్ళబోతూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఆయన శిష్యులకు యేసు ప్రభు ముందుగానే చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా నేను ప్రతి మాట మరి ఇవి సందర్భంగా ఈరోజే చెప్పాలి గనుక కొంచెం ఎక్కువ విషయాలు ఉంటాయి గనుక అవన్నీ మీరు ముందుగా ఎరిగిన వారని నేను చెప్పుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాను. గమనించండి ప్రియమైన వారులారా, అలాగున యేసుక్రీస్తు ప్రభు ముందుగా ఆయన బేతని బేత్పేగే అనే గ్రామాలకు వచ్చినప్పుడు మనము యెరూషలేమునకు వెళ్ళబోతూ ఉన్నాం, అక్కడ స్తుతినాదాలు అనేటువంటివి జరుగుతాయి అని యేసు ప్రభు ముందుగానే ఆయన శిష్యులకు చెబితే, ఆయన శిష్యులైనటువంటి వారు ఆ ఏర్పాట్లలో ఉన్నారు, ఆ ఏర్పాట్లలో ఉన్నారు. చదువుదాం ఈసారి యోహాను సువార్త 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 45వ వచనము నుండి ఆ విషయాలు మనం చదువుతున్నాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 45వ వచనము నుండి. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యములను చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి. ఇక్కడ జరుగుతున్న విషయాన్ని గమనించారా? ఎంత రాజకీయ వ్యవస్థ వ్యవహారం అనేది ఇక్కడ జరుగుతుందో. యేసు ప్రభు చేసిన కార్యాలే, వారి కార్యాలు యేసు ప్రభు కార్యాలు అనుభవించిన వాళ్ళే, అనుభవించిన వాళ్ళు మరలా ఏం చేస్తూ ఉన్నారట? పరిసయ్యుల దగ్గరకు వెళ్ళి ఇలా జరిగింది, ఇలా జరగబోతా ఉంది అనే విషయాలను ప్రియమైన వారులారా వాళ్ళు పరిసయ్యులకు చెబుతూ ఉన్నారట. అంటే ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? యెరూషలేములో ఆయన జయప్రవేశము చేయబోతూ ఉన్నారు అనేటువంటి ప్రస్తావన ఆ ఊరిలో ఊరి పెద్దలందరిలో కూడా లేదా ఆ వార్త అందరికీ అందినట్లుగా మనం ఇక్కడ చదవగలుగుతూ ఉన్నాం. 47వ వచనం చదవండి, ఇంకా అర్థమవుతుంది. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభ ఒకటి సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే, మనం ఆయనను ఇలాగూ చూచుచూ ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి. గ్రహిస్తూ ఉన్నారా? మట్టలాదివారానికి ముందు జరుగుతున్నటువంటి హడావిడి ఇది. ఏమిటి అనంటే, ఇదిగో అబ్బాయి పెద్దలందరూ సడన్గా ఒక కమిటీ మీటింగ్ వేశారు. ఇదిగో మీరు ఏం చేస్తున్నారా బాబు, అందరూ యేసు ప్రభు వెనకాల వెళ్ళిపోతున్నారు, అందరూ యేసు ప్రభుని విశ్వసిస్తున్నారు, అందరూ యేసు ప్రభుని నమ్ముకొని ఆయన వెంట వెళ్ళిపోతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది, మీరేం చేస్తున్నారు, మీరు ఊరకుండా ఉన్నారేంటి? ఒకవేళ మనం ఇలాగనే చూస్తా చూస్తా ఉంటే మన మనుషులు పోతారు, మన ఆస్తులు పోతాయి, రోమీలందరూ వచ్చి మనలను ఆక్రమించుకుంటారు అని అంటూ ఉన్నారు.
ఎంత వ్యతిరేకమైన అలజడి జరుగుతుందో ఇక్కడ మనం గమనించాలి. ఎంత వ్యతిరేకమైన అలజడి జరుగుతుందో ఇక్కడ గమనించాలి. ఎంత వ్యతిరేకమైన అలజడి యేసు ప్రభు పట్ల జరుగుతూ ఉందో. 6 రోజులకు ముందు అనగా ప్రియమైన వార్లారా, అది మట్టలాదివారమునకు సమీపించేది సుమారుగా ఈ రోజులలోనూ శుక్ర శని ఆదివారాలలోనే. ఎంత అలజడి యేసు ప్రభు పైన జరుగుతూ ఉందో. ఏం జరుగుతుంది? మీరేం చేస్తూ ఉన్నారు? అందరూ యేసు ప్రభు వెంట వెళ్ళిపోతున్నారు, అందరూ యేసు ప్రభుని అని ఓ మీటింగ్ వేసేసుకుని, ఒరే బాబు ఏం చేస్తున్నారు అబ్బాయి? ఈరోజు ఈ మాటలు వింటున్న మిమ్మలను ప్రేమతో మనవి చేస్తున్నాను, గమనించాలి. ఒక మేలైతే జరగటం మనం చూడగలం. చూడండి 49వ వచనంలో, అయితే వారిలో కయపను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడయుండి, మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను. తనంతట తానే ఇలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక ఆ విషయాన్ని వారికి చెప్పెను. అది మీటింగ్లో ప్రధాన యాజకులు సడన్ కమిటీ మీటింగ్ వేసేసారు. అందులో ప్రధాన యాజకుడు మాత్రం ఒక చక్కని నమ్మకమైన పని చేశాడు. అయ్యా ఏంటంటే యేసు ప్రభు వెనకాల వెళ్ళిపోతున్నారని మీరందరూ గొప్ప అలజడి హడావిడిగా ఉన్నారేంటి? మీకు ఈ విషయం తెలీదా? ఈ జనము కోసము ఒక మనుష్యుడు చావవలసి ఉంది. ఈ జనము కోసము ఒక మనుష్యుడు చావవలసి ఉంది. అది పస్కా పండుగన జరగబోతా ఉంది అని ఆ ప్రధాన యాజకుడు చెప్పడం జరిగింది. ఆ ప్రధాన యాజకుడు ఆ సమయమున ఆ డ్యూటీలో లేకపోతే గనుక బహుశా ఆ విషయం డెలిబరేట్ అయ్యేది కాదేమో. వినండి ప్రియమైన వార్లారా, మట్టలాదివారానికి ముందు ఏం జరిగిందో మరికొద్ది నిమిషాల్లో వినబోతూ ఉన్నా.
మట్టల ఆదివారానికి ముందు ఇదిగో ఒక మీటింగ్ జరిగింది. మట్టల ఆదివారానికి ముందు ఇదిగో ప్రధాన యాజకుడేమో ఒక విషయాన్ని పబ్లిక్ చేశాడు. ఏమిటి అని అంటే, ఇదిగో ఒక మనుష్యుడు మీ కొరకు, ఈ జనమంతటి కొరకు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ఉపయుక్తము. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నా ప్రియమైన వారులారా, ఒక మనుష్యుడు మీ కొరకు చనిపోవుట ఉపయుక్తము. వాళ్ళందరూ ఈ మాట వినగానే ఎంత ఆశ్చర్యపోయారో చూడండి. 53వ వచనంలో, కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంప ఆలోచించుచుండెను. ఎప్పటి నుండి? ఎప్పటి నుండి అండి? మట్టలాదివారానికి ముందు నుండి, లేదా పస్కా పండుగ వారము ముందు నుండి ఆయనను చంపాలనే ఆలోచనతో ఆయనను వెతుకుతూ ఉండిరి. ఇంకా విచిత్రంగా చదువుతారా? 55వ వచనం చదవండి. 55వ వచనం, మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకొనుటకై పస్కా రాకమునుపే పల్లెటూళ్లలో నుండి యెరూషలేమునకు వచ్చిరి. దేవునికి స్తోత్రం. అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? పస్కా పండుగ అంటే శుక్రవారం ప్రభువుని సిలువ వేసిన రోజు పస్కా పండుగ రోజు అంటారన్నమాట. అన్నమాట కాదు, ఉన్నమాట. ప్రియమైన వారులారా, ఆ పస్కా పండుగ రోజు యెరూషలేము వాస్తవ్యులు కానీ, యెరూషలేము సిటిజన్షిప్ అనగా యెరూషలేము పౌరులు కానీ, పౌరసత్వము పొందుకున్న యెరూషలేము నివాసులు కానీ, ఒకవేళ ఎక్కడెక్కడెక్కడెక్కడికి చెదిరిపోయినా ఎక్కడున్నా సరే ఊళ్ళోకి రావాల్సిందే. మనకి అలా జరుగుతుంది ఎప్పుడు? ఏ పండక్కి ఏమండి? ఎక్కడెక్కడున్న బంధువులందరూ కూడా సంవత్సరానికి ఒకసారి లేదా 2-3 సార్లు సంవత్సరానికి ఆ రోజు మా ఇంట్లో దీపం వెలిగించాలని కొంతమంది వస్తారు. ఆ రోజు కట్టెలు పుల్లలు వెలిగించి పేడ కళ్ళా వేయాలని ఒక్కో సందర్భంలో వాళ్ళు వస్తారు. ఏమంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటికి అర్థాలు లేవు. కానీ ఈరోజు పస్కా పండుగ సమీపిస్తుందని అనగానే ముందుగానే పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళందరూ కూడా యెరూషలేము పట్టణానికి చేరుకుంటూ ఉంటారు.
ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నా ప్రియమైన వారులారా, ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఆ ఊళ్ళో వాళ్ళందరూ వచ్చేసి, ఏమండే ఆ ఊళ్ళో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఏం చేశారని కదా, మట్టలు తెచ్చుకుంటానికి వెళ్ళారండి. ఎరా మీ ఇంట్లో ఎన్ని మట్టలు కావాలి? 2. నీకు పద, కత్తి పట్టుకున్నది, కత్తి పట్టుకో, బండి వేసుకుని పద అని వాళ్ళు ఎవరో మట్టలు తెచ్చుకుంటానికి ఊళ్ళోకి రాలా. తెచ్చుకున్నారా మట్టలు? మనోళ్ళు భలే విచిత్రంగా చేస్తారండి. పోయినసారి స్పెషల్ మట్ట ఏంటో తెలుసా? మట్టకి కార్న్ పెట్టారు. పాప్కార్న్, పఫ్ కార్న్ ఉంటుంది కదా, 5 రూపాయల ప్యాకెట్ అమ్ముతారు. అండి పాపాడ్ కార్న్ ఏదో ఒకటి మెత్తగా ఉంటుంది కదా, అవి వాటికి గుచ్చేశారు. అలాగన యెరూషలేములో వాళ్ళందరూ ముందుగా వచ్చింది ఎందుకు? మట్టలు కొనుక్కోవటానికి. అయ్యో నీకు ఒక మూర మల్లెపూలు, నాకు మూర ఏంటై కనకాంబరాలు, ఎర్రజాజి, సన్నజాజి, ఇంకేమున్నాయమ్మా, ఇలాగ ఇంకేముంటాయి పూలు? వినండి ప్రియమైన వారులారా, ఆ ఊళ్ళో వాళ్ళకి తెలియదండి యేసు ప్రభుని సిలువ వేస్తారు అనే సంగతి. అందుకనే చదవండి ఇంకా విచిత్రంగా. పల్లెటూళ్ళ నుండి యెరూషలేమునకు వచ్చిరి. 56వ వచనం, వారు యేసును వెదకుచు దేవాలయములో నిలువబడి, మీకేం దోచుచున్నది? ఆయనకు పైన పండుగకు రాడా ఏటి అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవనికైనను తెలిసి ఉన్న ఎడల తాను ఆయనను పట్టుకొనగలుగుటకు తమకు తెలియజేయవలెనని ఆజ్ఞాపించి ఉండిరి. ఏం జరుగుతుందో తెలుసా? ఊరేగింపు యేసు ప్రభువు అయ్యా మనం యెరూషలేముకు వెళుతున్నాము అని చెప్పినప్పుడు ఆ వార్త అందరికీ తెలిసిపోయింది, యేసు ప్రభు యెరూషలేముకు వస్తాడు అని. అదే యెరూషలేములోనేమో ఆయనను చంపాలనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకనే రేపటి రోజున మన మెసేజ్ ఏమిటో తెలుసా? మట్టల మాటున మనుష్యులు.
మట్టలు పట్టుకుని ఊరేగుతూ హోసన్నా హోసన్నా, దావీదు కుమారునికి జయము, యూదుల రాజుకు జయము, హోసన్నా హోసన్నా అని అరిచే ప్రతి మనుష్యులు లేదా మట్టలు పట్టుకున్న వాళ్ళ వెనక మాటున ఉన్న మనుషులు, మనుష్యుల స్వభావాలు, మనస్సులు రేపటి దినాన మట్టలాదివార సందేశంగా మనం ధ్యానం చేస్తాం. ఈ రాత్రి వినండి ప్రియమైన వాళ్ళారా, మట్టలాదివారానికి ముందు ఏం జరిగింది, లేదా మట్టలాదివారానికి ముందు రోజు ఏమయ్యింది? ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మిమ్మలను ప్రేమతో మనవి చేస్తున్నాను. యేసు ప్రభుని చంపాలనే ఆలోచన ప్రారంభమైన ఆ ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి, ఇదిగో మీరందరూ వచ్చారు అని అంటే యేసు ప్రభును ఊరేగించడాకని మాకు తెలుసు, అందుకని ఆయన ఎక్కడైనా మీకు కనపడితే మాకు వెంటనే చెప్పండి అని అంటున్నారు వాళ్ళు. చదువుతారా మళ్ళీ? ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికైనా తెలిస్తే మేము పట్టుకోవటానికి మాకు ముందుగా తెలియజేయండి, ఆజ్ఞాపించండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియమైన వారులారా, ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుని పిల్లలమైన మనందరి జీవితాలలో దైవభక్తులమైన మనందరము కూడా మట్టలాదివారానికి ముందు ఏం జరిగిందో తెలుసా? చదవండి 52వ వచనంలో. 52వ వచనం. యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయున్నాడని ప్రవచించెను. ఎవరు? ప్రధాన యాజకుడైన కయప. ఇదండి జరిగింది. ఇదిగో వినండి, మట్టలాదివారానికి లేదా పస్కా పండుగకు ముందు 6 రోజుల ముందు మట్టలాదివారానికి ముందు ఏం జరిగింది? ప్రధాన యాజకులు అందరూ మీటింగ్ వేసుకుని ఏం చేస్తున్నారయ్యా? వాళ్ళందరూ ఆయన వెంట వెళ్ళిపోవటానికి అందరూ ఊళ్ళోకి వచ్చేసారు. అందరూ యేసు ప్రభు అంటే ఏమైందో వింటారా? ఏమన్నా ఇంకా చెప్పనా? ఏమైందో తెలుసా? ఊళ్ళోకి వచ్చిన వాళ్ళందరూ కూడా, మీ ఊర్లో యేసు ప్రభు ఉన్నాడట కదా, ఆయన కుంటోడిని బాగు చేశాడట కదా, ఎక్కడున్నాడు?
ఏం మీ ఊర్లో యేసు ప్రభు ఉన్నారట కదా, ఆయన గుడ్డోళ్ళకి చూపు రప్పించారట కదా, ఎక్కడో ఇలాగున ఒక కలకలం అయిపోయింది. యేసు ప్రభు ఎక్కడా, యేసు ప్రభు ఎక్కడా, యేసు ప్రభు ఎక్కడా? ఒక అలజడి అయిపోతే ఊరందరూ యేసు ప్రభు అంటుంటే ఊళ్ళో పెద్దలందరూ కూడా ఏమనుకుంటున్నారు? ఆయనను. కానీ వినండి ప్రియమైన వారులారా, ఏం జరిగిందో తెలుసా? ఆశ్చర్యంగా ఉంటుంది. మట్టలాదివారానికి ముందు ఏం జరిగిందో చదివితే అందులోనే ఏంటో తెలుసా? మట్టలాదివారానికి ముందు యేసు ప్రభు ఊరందరినీ ఏకం చేయగలిగాడు. మట్టలాదివారానికి ముందు ఏం జరిగిందో తెలుసా? ఊరందరినీ ఒకటిగా సమకూర్చగలిగాడు. చెదరిపోయిన జనాంగాలు, యూదులు, ప్రజలు, ఆయన జనం, ఆయన ప్రజలు ఎక్కడెక్కడెక్కడైతే చెదరిపోయిన జనాంగాలు ఉంటాయో వారందరినీ కూడా ఊళ్ళోకి సమకూర్చారు. మా ఊర్లోకి రాజు వస్తున్నాడు తెలుసా? మా యూదుల రాజు వస్తున్నాడు తెలుసా? ప్రియమైన వారులారా, ఆశ్చర్యమైన సంగతి. సిలువ వేయండి, సిలువ వేయండి అని ఎందుకు కేకలు వేశారు అనుకున్నారు? బయట నుండి వచ్చినోడికి ఊళ్ళో ఏం జరుగుతుందో తెలీదు. రే సిలువ వేయండి అని అరవండ్రా అని అంటే అరిచేశారు. రే హోసన్న హోసన్న, యేసు ప్రభుకి జయము జయము అని అరవండి అని అంటే అరిచేశారు. ఏం జరుగుతుందో తెలీదు, ఏమవుతుందో తెలీదు. జై అంటే జై అన్నారు, హోసన్న అంటే హోసన్న అన్నారు, సిలువ వేయండి అంటే సిలువ వేయండి అన్నారు. అదే జరిగింది. బయట నుంచి ఊళ్ళోకి వచ్చిన వాడికి ఏం జరుగుతుంది ఏం తెలుసండి? మనోడు వచ్చాడు రా, మనోడు వచ్చాడు. ఈరోజు వినండి ప్రియమైన వారులారా, ఏకము చేశాడు, చెదరిపోయిన వారిని అందరినీ సమకూర్చాడు. ఏమండి, అందరినీ సమకూర్చిన తరువాత వారు ఏం జరిగిందో తెలుసా? వారందరికీ ప్రవచనం వినిపించాడు ప్రధాన యాజకుడు. ఏం ప్రవచనం? ఏం ప్రవచనం? ఇదిగో జనము కొరకును, జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకు చావనయ్యున్నాడని ఏం చేశారట? చెప్పండి చెప్పండి, ఏం చేశారట? అదే అండి మాట్లాడరా. ఏం చేశాడు ప్రధాన యాజకుడు? ప్రవచనం వినిపించాడు. అయ్యా, మీరందరూ ఊళ్ళోకి వచ్చారు, మీరందరూ పస్కా పండుగ చేసుకుంటానికి వచ్చారు. ఆ పస్కా పండుగకు ఒక మనుష్యుడు బలి అవబోతా ఉన్నాడు. మట్టలాదివారానికి ముందు ఏమండి పెద్ద ఏమయ్యింది? పెద్దలందరూ ఏకమయ్యారు. మట్టలాదివారానికి ముందు ఏం జరిగింది? పెద్దలందరూ ఒక